అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్ చిత్రాల్లో భాగంగా మనం ఒక సిరీస్ చేసాం. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే ఒక వారంలో జరిగిన రకరకాల మంచి విషయాలు, చెడ్డ విషయాలు, అలాగే కామెడీ విషయాలు, ఇవన్నీ మనం చర్చించుకోవడం చాలా వరకు అందరికీ నచ్చింది. అయితే ఎలక్షన్స్ ఇంకా 10-12 రోజుల్లో మే 13వ తేదీన ఎలక్షన్ ఉంది కాబట్టి అప్పటి వరకు ఈ చిత్రాలు మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఈ వారం మనకు బాగా కనిపించిన చిత్రాల్లో మొదటి చిత్రం మేనిఫెస్టోలు. మొదటిగా వైఎస్ జగన్ గారు తన మేనిఫెస్టోని ప్రకటించారు. తన మేనిఫెస్టో గురించి సింపుల్గా నా సాఫ్ట్వేర్ ఫ్రెండ్ చెప్పేది ఒకటి ఉంది. ఏంటంటే ఆ మేనిఫెస్టో ఏంటంటే, సాఫ్ట్వేర్ కంపెనీలో ఏం జరిగింది అంటే ప్రతి సంవత్సరానికి ఒక 10% హైక్ ఇస్తారు, లేదా 20% హైక్ ఇస్తారు. అంటే గవర్నమెంట్స్లో కూడా ఇస్తారేమో, కాకపోతే మాకు తెలిసింది సాఫ్ట్వేర్ కాబట్టి అలా మనోడు ఒక హైక్ పడేసాడు. బటన్ వాళ్ళందరూ ఈ 10% హైక్ తీసుకోండి, ఓ మీకు అమ్మఒడా 10% హైక్, సమ్ అదర్ వాడి 20% హైక్, సంథింగ్ ఎల్స్ హైక్ హైక్ అలా చెప్పి మనోడు సాఫ్ట్వేర్లో చెప్పినట్టు హైక్ పడేసి కమాన్ అన్నాడు. అంటే బేసిక్గా తను ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, ఒరే నిరుద్యోగి ఎదవల్లారా, లేదా మధ్యతరగతి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, రకరకాల రైతులు, మీ అందరికీ నేను ఏం చెప్తున్నానంటే మీరెవరూ నా ఓట్ బ్యాంక్ కాదు. నేను నా ఓట్ బ్యాంక్కి హైక్ ఇస్తున్నాను, వాళ్ళు ఖచ్చితంగా నాకే ఓటు చేస్తారు. మీరు ఎవడికి నచ్చితే వాడికి ఓటు వేసుకోండి, మీ కర్మ అని చెప్తూ మేనిఫెస్టో ద్వారా ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఇప్పుడు నేను చెప్పిన నిరుద్యోగ ఎదవలకి, మధ్యతరగతి ఎదవలకి, నాలాంటి మిడిల్ క్లాస్ ఎదవలకి, ఉద్యోగులకి ఎలా అర్థమవుద్దో అది మే 13 జూన్ 4 తేదీన తెలుస్తుంది. ఇది మొదటి మేనిఫెస్టో. ఆ తర్వాత కూటమి వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోని ప్రకటించారు. వాళ్ళ మేనిఫెస్టోలో నిజం చెప్పాలంటే వాళ్ళ మేనిఫెస్టో చాలా బాగుంది అన్న ఒక టాక్ అయితే అందరిలో వచ్చింది. ఎందుకంటే ఏ వర్గాన్ని వాళ్ళు వదలలేదు. అది రాష్ట్రమంతా వాళ్ళు తిరిగి ఉన్న పరిస్థితుల్ని ఇది చేసుకోవడంలో అవ్వచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారు గతంలో తను ఏవి హైలైట్ చేయలేకపోయారో వాటిని జాగ్రత్తగా హైలైట్ చేయడానికి ప్రయత్నించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ప్రజల్లోంచి వచ్చిన ఒక మధ్యతరగతి నాయకుడు, ఆయనకి తెలుసు ఏ ఏ వర్గాల్ని ఎలా సాటిస్ఫై చేస్తే ఇది చేయాలా అన్నది. అయితే ఖర్చు ఇది కూడా ఖచ్చితంగా ఎక్కువగానే కనిపిస్తుంది, భారం పడేటట్టే కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఒక పరిపాలన మీద ప్రజలకు ఆల్రెడీ ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే ఒక హైటెక్ సిటీ లాంటి సంస్థల్ని తయారు చేస్తే వచ్చిన డబ్బులు ఆటోమేటిక్గా పెరుగుతాయి కాబట్టి కంపెనీస్ అవి వస్తే దీన్ని మేనేజ్ చేయడం అంత కష్టం కాకపోవచ్చు. కొంచెం కష్టమే, కానీ అంత కష్టం కాకుండా మేనేజ్ చేసే ఛాన్స్ ఉంది అన్నది రాజకీయ వర్గాలు, ట్రేడ్ వర్గాల వారు చెప్పారు. దాని ప్రకారం ఇది వీళ్ళ మేనిఫెస్టో అన్నది మొదటి విషయం. చూద్దాం ఎవరు మేనిఫెస్టో ఎవరికి నచ్చుతుందో, ఏం జరుగుతుందో అన్నది. ఇక రెండో విషయం ఏంటంటే మన చిత్రం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది 2019లోనే అక్కడ అసెంబ్లీలో డిస్కషన్ చేసి హడావిడిగా దీన్ని ఎందుకో రాష్ట్ర ప్రభుత్వం తొందరగా దీని మీద ఒక నిర్ణయం తీసుకుంది. ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ప్రతిపాదన కావచ్చు, కానీ ఇప్పటి వరకు ఎవరు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని చూసిన పాపాన కూడా బాగాలేదు. కానీ మన వాళ్ళు ఎందుకు అత్యుత్సాహం చూపించి అర్జెంటుగా దాన్ని ఎలాగో అలాగా యాక్ట్ని వచ్చేటట్టు చేసేసారు. అయితే ఇందులో మంచి చెడు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రాబ్లం ఉంది. వాళ్ళు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ప్రజలకి కనీస జవాబుదారీతనంగా వాళ్ళు వెళ్ళి ఇది ఇందుకు చేస్తున్నాం, దీనివల్ల ఈ ఉపయోగం ఉంది, ఈ నష్టం ఉంది అని చెప్పడానికి ఎప్పుడూ ప్రయత్నించరు. అందుకే చాలా వరకు జగన్ గారి ప్రభుత్వాన్ని ఒక నియంత ప్రభుత్వాన్ని కానీ లేదా ఒక చక్రవర్తి పరిపాలన కానీ అనడానికి వెనుక ముఖ్య కారణాలు ఇలాంటివే. అది చెప్పుంటే ఈరోజు ఇంత నెగిటివిటీ వచ్చేది కాదు. ఈరోజు యాక్ట్ గురించి ఎంతమందికి కరెక్ట్గా తెలుసు అంటే బుస్ ఎవడికి కరెక్ట్గా తెలియదు. కానీ సాధారణ ప్రజల్లో ఉన్న ఒక భయాన్ని ఇప్పుడు ఎవరు పోగొడతారు? ఆ భయం ఏంటంటే, మొదటగా నా భూమి నేను చూసుకోగలను, నాకు మళ్ళీ గవర్నమెంటు దాని నుంచి ఎవరో ఒక రకమైన గవర్నమెంట్ తరపు నుంచి ఒక మెంబరు ఆయన దగ్గరికి వెళ్ళి నేను ప్రూవ్ చేసి ఇవన్నీ నాకు అవసరం లేదు. నా భూమి నేను మేనేజ్ చేసుకుంటాను. ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వస్తే చట్టాలున్నాయి, పోలీస్ శాఖ ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ఏదో చేస్తారు, మంచి జరుగుతుందని ఆశిస్తారు. అక్కడ సరిపోతుంది ఈ స్టోరీకి. ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్తగా చాలా డౌట్లు పుట్టిస్తున్న యాక్ట్ బేసికల్గా. ఎందుకంటే మీరు వీటిని కేవలం జెరాక్స్ కాపీలు మాత్రమే మాకు ఇస్తారు, ఒరిజినల్స్ మాకు ఇవ్వరు, ఏం చేయమంటారు? ఇది అన్యాయం కదా. ఎందుకంటే ఇంతవరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ చక్కగా ఎవరు వాళ్ళ పరుపుల కింద, లాకర్ల కింద ఎక్కడ కావాలంటే అక్కడ దాచుకుంటున్నారు. ఎలాగో వాళ్ళ తంటాలు పడి ఎవడి ఆస్తిని వాడు జాగ్రత్తగా కాపాడుకోగలడు. దానికోసం ప్రత్యేకంగా జగన్ గారు ఆయన మంత్రివర్గం వచ్చి ఇది చేయాల్సిన అవసరం లేదు. సో చాలా డౌట్లు ఉన్నాయి జనాలకి. మా దగ్గర ఒరిజినల్ లేదు, మీరు ఉంచుకుంటున్నారు, ఏం చేస్తారు, అమరావతిని పెట్టినట్టు లోన్ పెట్టి డబ్బులు తెస్తారా, రేపు పొద్దున్నే నేను అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోవడానికి నాకు అవకాశం ఉంటుందా ఉండదా, ఇలాంటి రకరకాల ప్రశ్నలు క్రియేట్ చేశారు. ఖచ్చితంగా ఇది అధికార ప్రభుత్వం మీద వ్యతిరేకత దీనివల్ల ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది, ఆల్రెడీ వచ్చింది కూడా. అయితే ఇది ఏ రేంజ్లో అధికార పార్టీని బాగా ఎలక్షన్లో ఇబ్బంది పెట్టే స్థాయికి వెళ్తుందా అంటే ఆగుదాం, మే 13 వరకు. ఇన్ని రోజులు ఆగాం కదా, ఇన్ని రోజులు ఇంకొన్ని రోజులు ఆగలేమా? అది రెండో చిత్రం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇక మూడో చిత్రాలు ఏంటంటే, మూడో చిత్రాలు అని ఎందుకు అంటున్నానంటే, ఇంకా మరి అధికార పార్టీ సహజంగానే కాస్త అందరి నోలల్లో నానేది ఏంటంటే కొంచెం లా అండ్ ఆర్డర్ అంతగా కంట్రోల్ చేయలేని పార్టీ. జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే లా అండ్ ఆర్డర్ సరిగా ఆంధ్రప్రదేశ్లో లేదు అంటే ఒక గీత ఉంటుంది, ఆ గీతని ఆల్రెడీ దాటేశారు అన్నది ఆయన చెప్తున్న విషయం. అదే విషయాన్ని నిజం చేస్తూ ఎలక్షన్లో ఎలా అంటే, పుంగనూరులో వేరే పార్టీ వాళ్ళు కనీసం ప్రచారానికి కూడా వెళ్ళారంట. మనం ఏడున్నాం సార్? పాకిస్తాన్లోనా, లేదా కజకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, తుర్కిస్తాన్లో ఉన్నామా? ఇండియాలో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి సార్. మీకు చాలా రకరకాల సామెతలు ఉన్నాయి. ఒక తుఫాన్కి ఎలా కొట్టుకుని వెళ్ళిపోయే రాబందులు అలా అని చాలా వినుంటారు మీరు. సో ఇలాంటివన్నీ తెలుసుకుని కూడా సభ్య సమాజం తలదించుకునేలా మీకు సిగ్గేస్తుందో లేదో కానీ ఈ న్యూస్ విన్న 90% మంది ప్రజలు ఛీ ఈ రాష్ట్రంలో బతుకుతున్నామని సిగ్గుతో చస్తున్నారు. అందులో అయితే డౌట్ లేదు. నేను అనట్లేదు సార్, ట్రేడ్ పండితులు, రాజకీయ పండితులు అంటున్నారు. సరే, ఇంకొక ఆయన ఉదయగిరి నుంచి అనుకుంటా, ఆయన చెప్తున్నాడు, ఈ ఏరియాలో తెలుగుదేశం పార్టీకి ఓటు ఎవరైనా వెయ్యాలనుకుంటే వాళ్ళు ఉండరు. ఉండరంటే ఏంటి? ఊరు నుంచి పంపించేస్తారా, లేదా ఏకంగా పైకి పంపించేస్తారా? ఎక్కడ బ్రతుకుతున్నారు సార్? ఆలోచించండి సార్. ఎంత మీకు వేరే వాళ్ళు సపోర్ట్ చేసినా, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు సపోర్ట్ చేసినా, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సపోర్ట్ చేసినా, టైం వస్తుంది సార్, అందరికీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు అదే ప్రజలు మిమ్మల్ని ఎక్కడ పెడాలో అక్కడ పెడతారు, అర్థం చేసుకోండి సార్. ఆ తర్వాత టెక్కల్లో ఇంకో అతను చెప్తున్నాడు, వాలంటీర్లు. ఎందుకంటే ఇంతవరకు వాలంటీర్లు అనుకుంటున్నారు, చక్రం తిప్పింది మేమే, చక్రం తిప్పుతున్నది మేమే, చక్రం తిప్పబోయేది మేమే అని. ఆయన అంటాడు, 5వ తేదీకి కానీ రాజీనామా చేసిన వాళ్ళే కనిపిస్తారు, లేని వాళ్ళు కనిపించరు. మళ్ళీ కనిపించరికి వేరే బోల్డని అర్థాలు ఉన్నాయి. ఊరి నుంచి పంపించేస్తారా, పైకి పంపిస్తారా, అసలు ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మనం ఎక్కడ బ్రతుకుతున్నాం, ఏంటి పరిస్థితి, రేపొద్దున్న అంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అన్నది మనం ఒక్కసారి ఆలోచించలేకపోతున్నాం. ఎందుకంటే సమాజం అనగానే పథకాలు తీసుకున్నవాడు, లేదా ఫ్రీగా డబ్బులు వచ్చినవాడు, కష్టపడి పనిచేసేవాడు అందరం ఒకే దగ్గర బ్రతకాల్సి వస్తుంది. దానివల్ల ఈ సమస్యలు ఎన్ని వస్తున్నాయి. అలాగని ఎక్కడ పారిపోతాం, సమాజం అన్నకు బ్రతికి ఉండాలి కదా. సరే చూద్దాం, రిజల్ట్ వచ్చిన తర్వాత ఎలాంటి సమాజాన్ని మళ్ళీ మనం తీసుకొస్తున్నామో, మన తరువాత తరాలకి ఎలాంటి సమాజం ఇవ్వబోతున్నామో తెలిసిపోతుంది. వెయిట్ చేద్దాం అంతవరకు, తప్పదు, అదే జీవితం. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.